ఫ్రెండ్స్, నేను మీ నందిని బ్లాగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మా ఇంట్లో ఈరోజు సంకట చతుర్థి పూజ చేసుకున్నానండి. ఎవ్రీ మంత్ వస్తుంది కదా, నెలకు ఒకసారి వస్తుంది. పౌర్ణమి తర్వాత వస్తుంది ఈ సంకటహర చతుర్థి. నేను ఎవ్రీ మంత్ చేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఎవరైనా విఘ్నేశ్వరుడు కృపకి పాత్రలు కావాలంటే ఇలా ఎవ్రీ మంత్ వచ్చే నెలలో ఒకసారి వచ్చే ఈ సంకటహర చతుర్థి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ కూడా చాలా మెండుగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న పూజ చేసుకొని ఆ భగవంతుడి ఆశీస్సులు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలి, మేమందరం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ పూజనైతే చేసుకున్నాను. సింపుల్గా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. మనకు తోచినంత, చాలా చేతనైనంత. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.